Hello friends, welcome to my channel. Today మనం ఏప్రిల్ 2025కి సంబంధించిన current affairs నుంచి ఇంపార్టెంట్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డైలీ current affairs వీడియోస్ అందించడం జరుగుతుంది. ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్లో ప్లేలిస్ట్ ఉంటుంది, ప్రతి మంత్కి సంబంధించిన ప్లేలిస్ట్ ఉంటుంది, చూడండి. మీకు అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి చాలా బాగా ఉపయోగపడతాయి. ఇప్పుడు ఫస్ట్ క్వశ్చన్ కనుక చూసినట్లయితే, కింది వాటిలో సరైంది ఏది? ఆప్షన్ ఏ 23వ లా కమిషన్ చైర్మన్గా జస్టిస్ దినేష్ మహేశ్వరి నియమితులయ్యారు. ఆప్షన్ బి 23వ లా కమిషన్ సభ్యులుగా హితెన్ జైన్, డిపి వర్మ నియమితులయ్యారు. అలాగే ఆప్షన్ సి మొదటి లా కమిషన్ చైర్మన్ ఎంసి సెతల్వాడ్. అలాగే ఆప్షన్ డి 23వ లా కమిషన్ 2027 ఆగస్టు 31 వరకు కొనసాగుతుంది. ఆన్సర్ వీటికి సంబంధించి ఆన్సర్ కనుక చూసినట్లయితే ABCD అన్నీ సరైనవే. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. మార్క్ 2A DEW అనేది ఇది ఒక ఆప్షన్ 1 యుద్ధ విమానం, 2 లేజర్ అస్త్రం, 3 యుద్ధ నౌక, 4 యుద్ధ ట్యాంకు. ఆన్సర్ ఆప్షన్ 2 ఇది ఒక మార్క్ 2A DEW అనేది లేజర్ అస్త్రం. అలాగే థర్డ్ క్వశ్చన్ చూద్దాం. థర్డ్ క్వశ్చన్ చూసినట్లయితే ఏఐజీ ఆసుపత్రి చైర్మన్ డాక్టర్ డి నాగేశ్వర్ రెడ్డికి లెజెండ్స్ ఆఫ్ ఎండోస్కోపీ పురస్కారం అందజేసిన దేశం ఏది? 1 America, 2 China, 3 Russia, 4 Japan. Answer option 4 Japan. అలాగే నాలుగవ క్వశ్చన్, ఐక్యరాజ్య సమితికి చెందిన International Standards Accounting and Reporting అనే వ్యవస్థకు 2025-27 సంవత్సరానికి భారత్ ఎంపికైంది. అయితే ఇందులో ఎన్ని దేశాలకు సభ్యత్వం ఉంది? ఆప్షన్ 1 25, ఆప్షన్ 2 10, ఆప్షన్ 3 34, ఆప్షన్ 4 42. ఆన్సర్ 34. 34 దేశాలకు ఇందులో సభ్యత్వం ఉంది. నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్ చూసినట్లయితే ఇంటర్ పార్లమెంటరీ యూనియన్ 150వ అసెంబ్లీ ఎక్కడ జరిగింది? ఆప్షన్ 1 ముంబై, 2 New York, 3 Tashkent, 4 Beijing. Answer option 3 Tashkent.
అలాగే నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. బీహార్లో మే 4 నుంచి 15 వరకు 2025 జరిగే 7వ ఖేలో ఇండియా క్రీడల మస్కట్ ఏమిటి? 1 షేర్, 2 తార, 3 గజసింహ, 4 వనిత. ఆన్సర్ గజసింహ. అలాగే నెక్స్ట్ సెవెంత్ క్వశ్చన్ చూసినట్లయితే భారతదేశంలో ఏ రాష్ట్రం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు మీద కొత్త వన్యప్రాణుల అభయారణ్యాన్ని ప్రకటించింది? ఆప్షన్ 1 ఉత్తరప్రదేశ్, 2 మధ్యప్రదేశ్, 3 బీహార్, 4 తమిళనాడు. Answer option 2 Madhya Pradesh. అలాగే నెక్స్ట్ ఎయిత్ క్వశ్చన్, భారతదేశంలో షెడ్యూల్ కులాల్లో రిజర్వేషన్ల వర్గీకరణను అమలు చేసిన మొదటి రాష్ట్రం ఏది? 1 జార్ఖండ్, 2 మధ్యప్రదేశ్, 3 తెలంగాణ, 4 ఆంధ్రప్రదేశ్. ఆన్సర్ ఆప్షన్ 3 తెలంగాణ. ఇటీవల చాలా చూసాము ఎస్సీ వర్గీకరణకు సంబంధించి. ఎస్సీ వర్గీకరణను అమలు చేసిన మొదటి రాష్ట్రంగా తెలంగాణ నిలిచింది. ఇది చాలా ఇంపార్టెంట్, కంపల్సరీ దీని నుంచి ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ వస్తాయి. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఇండియా సిల్క్ కాశీ చేనేతకు ఇటీవల GI tag లభించింది. ఇవి ఏ రాష్ట్రానికి చెందినవి? ఆన్సర్ ఆప్షన్ 1 మణిపూర్, 2 మేఘాలయ, 3 మిజోరాం, 4 అస్సాం. Answer option 2 Meghalaya. అలాగే నెక్స్ట్ 10th question కనుక చూసినట్లయితే ఏ రాష్ట్రం ఇటీవల హైబ్రిడ్ వరి రకాలపై నిషేధం విధించింది? 1 ఆంధ్రప్రదేశ్, 2 తెలంగాణ, 3 గుజరాత్, 4 పంజాబ్. ఆన్సర్ ఆప్షన్ 4 పంజాబ్. ఈ ఫ్రెండ్స్, టుడే ఏప్రిల్ 2025 current affairs కి సంబంధించిన important question and answers video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.